రాజ్యాంగం అంటే కేవలం పుస్తకం మాత్రమే కాదు, మనల్ని రక్షించే ఆయుధం. అలాంటి రాజ్యాంగం గురించి అందరూ తెలుసుకోవాలి. ఈరోజు మన వీడియోలో one eighty two article start కాబోతుంది. రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే విధాన పరిషత్ చైర్మన్, డిప్యూటీ చైర్మన్ గురించి చెప్తుంది. మనందరికీ తెలుసు విధాన పరిషత్ అంటే ఎమ్మెల్సీల సభ. మరి ఈ సభకు ఒక అధ్యక్షత స్థానం వహించాలి కాబట్టి ఈ ఎమ్మెల్సీలు అందరూ కలిసి వాళ్ళలో ఒకరిని చైర్మన్ గాను మరొకరిని డిప్యూటీ చైర్మన్ గాను ఎన్నుకుంటారు అని చెప్పేసి వన్ ఎయిటీ టూ ఆర్టికల్ చెప్తుంది. వన్ ఎయిటీ త్రీ ప్రకారం వాళ్ళ తొలగింపు రాజీనామా గురించి చూస్తారు. అంటే విధాన పరిషత్ చైర్మన్ రాజీనామా చేయాలనుకుంటే డిప్యూటీ చైర్మన్కు లెటర్ ఇవ్వాలి, డిప్యూటీ చైర్మన్ రాజీనామా చేయాలంటే చైర్మన్కు లెటర్ ఇవ్వాలి. లేదు సభ్యులే వీళ్ళని వద్దనుకున్నప్పుడు చైర్ ఎవరినైతే వద్దనుకుంటారో వాళ్ళు వద్దు అని ఒక తీర్మానం సభలో ప్రవేశపెట్టి ఆ తీర్మానాన్ని మెజార్టీ సభ్యులు ఒప్పుకుంటే ఆ వ్యక్తి ఆటోమేటిక్గా తన పదవిని కోల్పోతాడని చెప్పేసి వన్ ఎయిటీ త్రీ ఆర్టికల్ చెప్తుంది. అదేవిధంగా ఈ ఆర్టికల్ ఇంకోటి ఏం చెప్తుందంటే ఇప్పుడు చే చైర్మన్ అయినా డిప్యూటీ చైర్మన్ అయినా ఎమ్మెల్సీనే కాబట్టి ఎమ్మెల్సీ స్థానాన్ని ఏ విధంగానైనా ఆ వ్యక్తి కోల్పోతే ఆటోమేటిక్గా తన పదవిని కూడా కోల్పోతాడని చెప్పేసి వన్ ఎయిటీ త్రీ ఆర్టికల్ చెప్తుంది. వన్ ఎయిటీ ఫోర్ ప్రకారం ఆ స్థానం చైర్మన్ స్థానం ఖాళీగా ఉండొద్దు అని చెప్తుంది. అంటే మామూలుగా మనకు ఎమ్మెల్సీల సభకు చైర్మన్ అధ్యక్షత వహిస్తాడు కదా, ఒకవేళ ఆయన లేకపోతే డిప్యూటీ చైర్మన్, ఆయన కూడా లేకపోతే ఈ ఎమ్మెల్సీల సభలో ఒకరిని వాళ్ళలో ఒకరిని తాత్కాలిక చైర్మన్గా ఎన్నుకుంటారని చెప్పేసి వన్ ఎయిటీ ఫోర్ ఆర్టికల్ చెప్తుంది. One eighty five one eighty five ప్రకారం ఎవరినైతే తొలగింపు తీర్మానం ఎవరి మీద ప్రవేశపెడతారో, అంటే స్పీకర్ మీద కావచ్చు, డిప్యూటీ స్పీకర్ మీద కావచ్చు, ఆ వ్యక్తి ఆ సభకు అధ్యక్షత వహించొద్దని మనకు వన్ ఎయిటీ ఫైవ్ ఆర్టికల్ చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు స్పీకర్ను వద్దని తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు ఆ స్పీకరే చైర్మన్గా ఉంటే బాగుండదు కదా, అందుకు ఇది పెట్టిల్లు. కాకపోతే ఆయన సభ్యుడి హోదాలో ఓటు వేయొచ్చు అని చెప్పేసి మనకు వన్ ఎయిటీ ఫైవ్ ఆర్టికల్ చెప్తుంది. వన్ ఎయిటీ సిక్స్ వచ్చేసి chairman, deputy chairman, speaker, deputy స్పీకర్లు ఉన్నారు కదా, వీళ్లకు సంబంధించిన జీతభత్యాలు ఎంత ఉండాలి, ఏ విధంగా ఉండాలని శాసనసభ నిర్ణయం తీసుకుంటుందని వన్ ఎయిటీ సిక్స్ ఆర్టికల్ చెప్తుంది. వన్ ఎయిటీ సెవెన్ ప్రకారం విధానసభకు ఒక సచివాలయం ఉంటుంది, అంటే ఒక ఆఫీస్ ఉంటుంది. విధాన పరిషత్కు కూడా ఒక ఆఫీస్ ఉంటుంది. ఈ రెండు ఆఫీసులకు సంబంధించిన విధి విధానాలు కావచ్చు, లేదా ఆ యొక్క ఉద్యోగుల నియామకం కావచ్చు, విధాన సభకైతే ఆ స్పీకర్ చూసుకుంటాడు, విధాన పరిషత్కైతే చైర్మన్ చూసుకుంటాడని వన్ ఎయిటీ సెవెన్ ఆర్టికల్ చెప్తుంది. వన్ ఎయిటీ ఎయిట్ ప్రకారం శాసనసభ్యులు అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళ ప్రమాణ స్వీకారం గవర్నర్ సమక్షంలో చేస్తారు. ఒకవేళ గవర్నర్ అందుబాటులో లేకపోతే ఆయన చేత నియమించబడ్డ అధికారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారని వన్ ఎయిటీ ఎయిట్ ఆర్టికల్ చెప్తుంది. Thank you.